ఏదైనా సమస్య వస్తే నాకు.
నాకు ఫోన్ అయింది అంటున్నాడు. మరి ఈయన ఫోన్ చేస్తే ఎత్తడం లేదు. మళ్ళీ చాలా మంది బాధ ఇది ఉంది. మళ్ళీ ఇట్లా పార్థసారథి గారు మాటలు కొట్టైనా ఉన్నాడా, మళ్ళీ చేతుల్లో ఉన్నాడని అర్థం కావడం లేదు. ఈరోజు మద్యమము మద్యమము సారాయి, మట్కా ఇది చాలా విచ్చలవిడిగా జరుగుతుంది. మళ్ళీ దీని మీద ఎందుకు నువ్వు స్పందించలేకపోతున్నావో నాకు అర్థం కావడం లేదు. ప్రతి ఊరు నువ్వు రమ్మను, రోడ్లో మేము చూపిస్తాం అందరూ ఎంత విచ్చలవిడిగా అమ్ముతున్నారు అనేది. మరి దీని మీద నువ్వు అమ్మితే తాడు చేస్తావు, చర్య తీసుకుంటామంటావు. మళ్ళీ అధికార
ఈరోజు పార్టీ ఆదేశాల మేరకు, ఏఐసిసి పార్టీ ఆదేశాల మేరకు ఆదోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ కాల్చడం పైన నిరసన కార్యక్రమం తెలవడం జరిగింది. ఇది దుష్ట దుష్చర్య దుష్పాలన జరుగుతున్న ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో పరిపాలన నియంత్రణ లేకున్నట్లు పోయింది, ఎవరికి స్వేచ్ఛ లేకున్నట్లు పోయింది. మణిపూర్ ఘటన పైన స్పందించని ఈ ప్రభుత్వం రాహుల్ గాంధీ చేసిన కామెంట్ పైన స్పందిస్తుంది. రాహుల్ గాంధీ కామెంట్ చేసింది ఏమి? ప్రేమ హింస ప్రోత్సహించేవాడు హిందూ కాదు అన్నాడు. దా దానిలో తప్పేముంది? దీన్ని ఏదో
చిత్రీకరించి వర్ణించడము.
మంచి పద్ధతి కాదు. మీ చేత దాని చేత కాని తనము మీరు కప్పిపుచ్చుకునే కోసం రాహుల్ గాంధీ పైన నిందలు వేస్తూ ఆయనను అవమానంగా చిత్రీకరిస్తున్నందుకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ నిరసన ధర్నా తెలవడం జరిగింది. Thank you. Down, down, down. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నియంత్రణ పాలన, నియంత్రణ పాలన, నియంత్రణ పాలన.
రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ.
జిందాబాద్, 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 జిందాబాద్.
భారతదేశంలో హిందువులు ఎంతమంది ఉన్నారో రాహుల్ గాంధీ మీద అంతా ఇది చూపిస్తున్నారు. ఇది పద్ధతి కాదు. రెండు వేల పద్నాలుగు నుంచి హిందువులే పుట్టలేదు, పాతకాలం నుంచి హిందువులు ఉన్నారు. ఇప్పుడు ఒకటే హిందువులు లేరు. ఇది మీరు బీజేపీ వాళ్ళు చేస్తున్న పెద్ద నాటకం అని చెప్తున్నాము. ప్రతి ఒక్కరు భారతదేశంలో ఉండేది హిందువులే, అందరూ కలిసిమెలిసి ఉన్నారు. ఇప్పుడు ఒక్కటే కాదు హిందువులు పుట్టుకొచ్చింది. మీరు ఏ ఏ కార్యక్రమాలు రెండు వేల పద్నాలుగు నుంచి చేస్తున్నారు, ఏ ఏ బిల్డింగ్లు కట్టినారో అన్ని సర్వనాశనం అవుతున్నాయి. మీరు ఒక్కసారి గుర్తించి ప్రతి ఒక్క పార్టీ ఇది మణిపూర్ ఘటన కానీ ఏదైనా కానీ యూపీ ఘటన కానీ ఏ ఘటన కానీ మీరు ఏం చేసినా సర్వనాశనం అవుతా ఉంది. ఒక్కసారి గుర్తించి ఈ చర్యల మీద తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Devisetty Veeresh, youth Congress president, Adoni.
అందరికి నమస్కారం.
కాదని రాహుల్ అందరూ లీడర్
నుంచి వచ్చిన లీడర్స్ కి మా ప్రతి అభ్యర్థి కాశీవల్లి గారు ప్రత్యేక ధన్యవాదాలు. మళ్ళీ ఈ రోజు ఏఐసి అధ్యక్షులైన షర్మిల మేడం గారు ఆదేశాల మేరకు బీజేపీ కేంద్రంలోన ఉంటున్న బీజేపీ ప్రభుత్వము ఎండకట్టడానికి రాహుల్ గాంధీ
పార్లమెంట్ లో గొంతు గొంతు వాయిస్ చూపించినాడు. మరి దానికి నిరసనగా వాళ్ళు మోడీ గారు మన రాహుల్ గాంధీ బొమ్మ దగ్ధం చేయడం జరిగింది విజయవాడలోన. మరి దానికోసము ఈరోజు నిరసన తెలియడానికి మేము కాంగ్రెస్ స్టేట్ వైడ్ గా నిరసన తెలియజేసుకుంటున్నాము. మరి ఎందుకంటే ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఒకటి అడుగుతున్నాము, మీరు
మూడు సార్లు ప్రధానమంత్రి అయినారు. మళ్ళీ ఈ మూడు సార్లు ప్రధానమంత్రిలోన మన గతంలోన పోయిన పేరు మీ ప్రభుత్వం ఉంది. మళ్ళీ మణిపూర్ లోన జరిగిన సంఘటన
యావత్ ప్రపంచాన్ని మనసు కుదిపే కుదిపేసింది కుదిపేసేసింది. మరి దీన్ని మోడీ గారు ఒకసారి స్పందించారని నేను అడుగుతున్నాను. మళ్ళీ ఈరోజు ఉత్తరప్రదేశ్ అయినా నూట ముప్పై ఐదు మందిని నూట ముప్పై ఐదు నూట ముప్పై ఆరు మంది చనిపోయినారు. కేవలం ఎనభై వేల మంది జన రెండున్నర లక్షల జనం నీడిస్తున్నారు.
ప్లేస్
మళ్ళీ ఇది మీ అవివేకమా, మీ why me intelligence వైఫల్యమా నాకు అర్థం కావడం లేదు. ఇక్కడ అంతా నూట ముప్పై ఆరు మంది చనిపోతే ఒక్కసారైనా స్పందిస్తున్నావా మోడీ గారు? నీకు చలనం లేదా? నీకు మనస్తత్వం ఏముంది? రాజకీయం చేయాలా, మా మత విశ్వాసం పుట్టాలనుకున్నావు. కానీ ఒకటి చెప్తున్నా, హిందూ అనేవాడు హింసని కోరుడు. హింస కోరుతున్నాడంటే కేవలం బీజేపీ. ఎందుకంటే బీజేపీ పార్టీ పెట్టినప్పటి నుంచే మత కులాలు సృష్టించే మత కులాలు పుట్టిన ఇది భారతదేశంలో. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు మతం చూడలేదు. కాంగ్రెస్ పార్టీ అంటే రెండు కళ్ళ రెండు కళ్ళు చూసింది, భారతదేశంలో ప్రతి పౌరుడిని చూసినది. అది మనం దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము పాలించింది. మళ్ళీ ఈరోజు మళ్ళీ ఈరోజు బీజేపీ ప్రభుత్వము.
నీట్ నీట్ తీసుకో
లీక్ చేయడమేమి
మీరు
స్పందించకపోవడం చాలా బాధాకరము. దీన్ని బలంగా రెండు వందల అరవై మంది సభ్యులతోన ప్రతిపక్షం ఇండియా కూటమి కూర్చునింది. గొంతు విప్పుతాడు, మీ అరాచకాన్ని అరికట్టడానికి ముందున్నాడు. మీరు కేవలము సిబిఐ సిఐడి ఎంక్వైరీలు చేపించి భయభ్రాంతులు పెట్టి ముఖ్యమంత్రి లొంగ తీసుకొని ఈ రోజు మీ సపోర్ట్గా తీసుకున్నాము. అంత ప్రేమతో వచ్చినాడు ఎప్పుడుంటాడు, భయభ్రాంతులు చేసినాడు ఎప్పుడున్నాడు. ఈ ముఖంగా తెలియజేస్తున్నాము. త్వరలో ఈ గవర్నమెంట్ పడిపోయేది గ్యారంటీ పడిపోతుంది. కాంగ్రెస్ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వము ఇండియా ఇండియా కూటమి ఏర్పడడం ఖాయం ఖచ్చితంగా ఏర్పడుతుంది అని తెలియజేస్తూ, మళ్ళీ ఈరోజు ఆదరణలో బీజేపీ ప్రభుత్వము ఉన్న ఉంది. మరి ఈరోజు పార్థసారథి గారు ఎమ్మెల్యే గారు గెలిచినారు. రేపటికి నెల అవుతుంది. ఎక్కడ వన్ ఒక ఎందుకంత కూడా డెవలప్మెంట్ ఎక్కడ జరగలేదు. మినిమం
ఎక్కడ గుంతలు పడినా అవి రోడ్డు కూడా పూర్తి కావడం లేదు. మరి కింద నుంచి పై వరకు గవర్నమెంట్ ఉంది. మళ్ళీ ఈయనమైతే
క్షుణ్ణంగా చెప్తున్నాడు,
నేను ఏదైనా సమస్య వస్తే నాకు
నాకు ఫోన్ అయింది అంటున్నాడు. మరి ఈయన ఫోన్ చేస్తే ఎత్తడం లేదు. మరి చాలా మంది బాధ ఇది ఉంది. మళ్ళీ ఇట్లా పార్థసారథి గారు మాటలు కొట్టైనా ఉన్నాడా, మళ్ళీ చేతల్లో ఉన్నాడని అర్థం కావడం లేదు. ఈ రోజు మద్యమము మద్యమము సరాయి మట్కా ఇది చాలా విచ్చలవిడిగా జరుగుతుంది. మరి దీని మీద ఎందుకు నువ్వు స్పందించలేకపోతున్నావో నాకు అర్థం కావడం లేదు. ప్రతి ఊరిలో నువ్వు రమ్మను, రోడ్లో మేము చూపిస్తాం అందరూ ఎంత విచ్చలవిడిగా అమ్ముతున్నారు అనేది. మరి దీని మీద నువ్వు అమ్మితే తాడు తీస్తావు, చర్య తీసుకుంటామంటావు. మళ్ళీ అధికారులని తాడు తీస్తానంటున్నావు. మరి తాడు తీయడానికి నువ్వు గవర్నమెంట్ ఇచ్చే, ప్రజలు ఇచ్చే, పాలించే వ్యక్తులు ప్రశ్నించాలి కానీ లేదా వాళ్ళ బుద్ధి చెప్పాలి. వాళ్ళు అధికారుల్ని వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తారు, బెదిరించాలి కానీ
చెప్పకూడదు,
బీజేపీ ప్రభుత్వం బెదిరించడానికే ఉంది కానీ పాలించడానికి లేదనేది ఈ ముఖ్యంగా తెలియజేస్తున్నాము. మేము ప్రతిదానికి న్యాయం కోసం పోరాడడానికి ముందుంటాము. బీజేపీ ప్రభుత్వం చేసే అరాచకాలు కానీ, మరి టీడీపీ చేసే అరాచకాలు కానీ ఏదైనా చేసే దానికి మేము ఖచ్చితంగా ముందుండి పోరాడతాము. ఈ నలభై ఏళ్ళలోన సాయి ప్రసాద్ కానీ మీనాక్షి కానీ పాలించినారు. మళ్ళీ వీళ్ళిద్దరు ఎప్పుడు అధికారులు తాటి చేస్తామని ఎప్పుడు చెప్పలేదు. మళ్ళీ కొత్తగా వచ్చే నాయకుడు పార్థసారథి గారు మరి
చేస్తామన్నాడు.
అధికారులు కానీ ఎవరు ఇచ్చినారు, నీకు ఒక అధికారం ఇచ్చినారు, అభివృద్ధి చేయాలని ఒక ప్రజలు ఒక పట్టం కట్టారు. కేవలం నువ్వు నెలన్నర కిందట నువ్వు ఎవరో తెలుగు అభివృద్ధికి కేవలం నెల లోపల వచ్చి నీకు అధికారం ఇచ్చారు చేయాలని మేము ఈ ముఖ్యంగా
డిమాండ్ చేస్తాను. నాకు మీ అందరూ మీడియా మిత్రులు అందరూ ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
రమేష్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ.
షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం.